Hi friends, welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. First time మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడైతే మేము తాండవ రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ గురించి అయితే ఇది షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో తర్వాత పెడతాను. అసలు ఈ తాండవ రిజర్వాయర్ అనేది ఎక్కడుంది, మా ఊరు దొండపూడి నుంచి అసలు ఎన్ని కిలోమీటర్ల దూరం, ఎంత సెంటర్ నుంచి నర్సీపట్నం నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరం ఏంటి, ఇంకా నెక్స్ట్ ఇది లోతు, పొడవు, వెడల్పు, అసలు ఇది ఎప్పుడు నిర్మించారు ఏంటి, దీని యొక్క ప్రత్యేకత ఏంటి, ఇక్కడ చుట్టుపక్కల కొన్ని ఊళ్ళు ఉండేవి, అసలు వాళ్ళు ఖాళీ ఎందుకు చేశారు, అసలు దాని గురించి మొత్తంగా మీకు ప్రాపర్గా అయితే ఇక్కడ మిషనరీ గురించి వర్క్స్ ఎలా చేస్తాయి ఏంటి మొత్తం మేము మా బావ మొత్తం అయితే వెళ్ళి మొత్తం విజిట్ చేసాం. దీని గురించి అయితే ఫుల్ వీడియో పెడతాను చూడండి మా ఛానల్లో. నేచర్ కూడా చాలా బాగుంది, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి చాలా అయితే చాలా బాగుంది. నా మొబైల్ కూడా Redmi Note thirteen Pro, camera clarity కూడా చాలా బాగా వస్తుంది. అసలు దీని గురించి నా లొకేషన్ క్లారిటీ గురించి అయితే మొత్తం ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. అసలు ఆ వెదర్ ఎంత బాగుందో, గాలి, చెట్లు, మొక్కలు అన్నీ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొంది. మరి అక్కడికి వెళ్ళడం వెళ్ళడమే ఏమనుకున్నాం వెళ్ళాం, వెళ్ళినప్పుడు చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది మరి ఫుల్ వీడియో పెడతాను, మరి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే.